Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు ఈ వీడియోలో అయితే సింపుల్గా లెహంగాకు వేసుకునే హ్యాంగింగ్స్ latkan design ఎలా స్టిచ్ చేసుకోవాలో సింపుల్గా అయితే చెప్తానండి. ఇది ఎందుకంటే లెహంగా అయితే స్టిచ్ చేశాను, దానికి హ్యాంగింగ్స్ వేయమన్నారు డోరీకి. దానికి ఇది క్లాత్ కూడా ఎక్కువ మిగిలింది, అందుకని చెప్పి నేనేం చేశానంటే ఇలా టూ కలర్స్ అయితే కలిపి స్టిచ్చింగ్ చేశాను. అది సింపుల్గా మీకు యూజ్ అవుతుంది కదా, ఒక ఐడియా వస్తుందని చెప్పి నేను ఈ వీడియో చేశాను. చూడండి, ఇట్లా మనం ఆ టూ పీసెస్ని అటు ఫైవ్ ఇంచెస్ ఇటు ఫైవ్ ఇంచెస్ ఉండేటట్టుగా చూసి కట్ చేసుకోవాలి. లేదంటే వన్ సైడ్ సిక్స్ ఇంచెస్ ఉన్నా పర్వాలేదు, అట్లా తీసుకోండి. తీసుకొని ఇలా మిడిల్లో మళ్ళీ కట్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మిడిల్లో పొడవుగా కట్ చేసి ఫోర్ పీసెస్ని అయితే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అది బెనారస్ అండి, బ్లౌజ్ పీసు బెనారస్ క్లాత్, తర్వాత ఆ పట్టు పట్టు క్లాత్ రెండు కలిపి వేసాను కదా. ఆ టూ కలర్స్ని ఇలా అటాచ్ చేసుకోవాలి, అంటే కలిపి స్టిచ్చింగ్ చేయాలి. అంటే ఒక పీసు అటు ఫైవ్ ఇంచెస్ ఇటు ఫైవ్ ఇంచెస్ ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకొని తర్వాత దాన్ని ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా టూ కలర్స్ని అటాచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇట్లా అవుతుంది, ఫోర్ పీసెస్ కలిపి కలిసి ఇలా వస్తుంది. అంటే ఆపోజిట్లో కలర్స్ వస్తాయి చూడండి, ఇట్లా అర్థమవుతుంది కదా. ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకుంటే ఇది దగ్గరగా ఉన్న కలర్ అయితే వేసాను కదా, ఈ ఇంకా కొంచెం కలర్ తక్కువగా కనిపిస్తుంది. అదే కొంచెం లైట్ కలర్స్ అలా అనుకోండి, అవైతే బాగా కనిప కనపడుతుంది డిజైను. ఇలా చూడండి నేను చూపిస్తున్నట్టు ఇట్లా మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ ఫో ఈ టూ పీసెస్ని కలిపి మళ్ళీ ఇలా స్టిచ్ వేసుకోవాలి. చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేయాలి. ఇక్కడ నేను డబల్ స్టిచ్ వేసానండి, ఎందుకంటే మన ఇది బెనారస్ క్లాత్ కొంచెం డెలికేట్గా ఉంది, ఊడిపోకుండా ఉండాలని చెప్పి నేను డబల్ అయితే వేసాను. సింగిల్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా మిడిల్లో కత్తిరితో కట్టింగ్స్ అయితే పెట్టేసేయాలి. చూడండి, ఇక్కడ ఇలా కటింగ్ పెట్టేసుకొని దీన్ని రివర్స్లో వేసుకోవాలి. ఇది శారీ ఇచ్చారండి, లెహంగా స్టిచ్ చేయమని చెప్పి శారీ ఇచ్చారు. దానిలో బ్లౌజ్ పీసు కొంచెం డిజైన్ వేరే వచ్చింది కదా, అందుకని చెప్పి నేనేం చేశానంటే ఈ బ్లౌజ్ పీస్ తీసేసి లెహంగా స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ పీస్ మిగిలింది కదా అని చెప్పి దీనికైతే ఇలా హ్యాంగింగ్స్ వేసానండి. చాలా బాగుంది, చాలా బాగా వచ్చినాయి.
లుక్ బాగుంది బ్లౌ లెహంగా కూడా. అందుకని చెప్పి నేనైతే మీకు యూజ్ అవుతుంది కదా టూ కలర్స్ అని ఇదైతే వీడియో చేశాను. ఇదిగోండి, ఇట్లా మనం ఫోర్ పీసెస్ని అయితే రెడీ చేసుకోవాలి. మీకు ఫోర్ అయితే ఫోరు, లేదంటే ఓ సిక్స్ అయినా సరే, లేదా సింగిల్ అయినా సరే ఇలా వేసుకుంటే అలా మన చాయిస్ని బట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మిడిల్లోకి డోరీని పెట్టేసి ఇటువైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఒక పావించు అటు సైడ్ ఖర్చు పెట్టి మిడిల్లో మాత్రం సన్నగా తీసుకొచ్చి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఈ ఇది కంపల్సరీ డోరీ వేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఇలా, ఇదనే కాదండి వేరే డిజైన్స్ అయినా సరే క్లాత్ ఉంటే కనుక మనం హెవీగా వేసుకుంటే చాలా బాగుంటుంది. లెహంగాకైనా బ్లౌజెస్కైనా హెవీ లట్కన్ డిజైన్ వేసుకుంటే చాలా బాగుంటుంది, గ్రాండ్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ లెహంగా స్టిచ్ చేసింది ముందైతే ఫస్ట్ నార్మల్గా ఉంది, కానీ ఇలా వేసిన తర్వాత అసలు చాలా బాగుందండి. చూడండి, ఇలా ఫోర్ ఫోర్ సైడ్స్ కూడా స్టిచ్ చేసిన తర్వాత రివర్స్లో వేసుకుంటే ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా. ఇలా అయితే మళ్ళీ ఇంకొక పీస్ని రెడీ చేశాను కదా, ఫోర్ పీసెస్ని ఒక్క డోరీకి వచ్చేసి టూ పీసెస్ అయితే వేశాను. చూడండి, ఇది కూడా సేమ్ అంతే. ఇక్కడ పావించు ఎక్స్ట్రా పెట్టేసి మిడిల్లోకి వచ్చేసరికి మధ్యలో సన్నగా వేసేసుకోవాలి. డోరీ పెట్టడానికి పెద్దగా ఇక్కడ కటింగ్ చేయకండి, మిడిల్లో ఎక్కువ కట్ చేస్తే మనకి పెద్ద హోల్ వస్తే మళ్ళీ ఇక్కడ లూజ్గా ఉండి ఫినిషింగ్ పోతుంది. చక్కగా నీట్గా అయితే చిన్నగా కట్ చేసి రివర్స్లో వేసుకోండి. రివర్స్ వేసేటప్పుడు క్లాత్ కొన్ని కొన్ని పిగిలిపోతూ ఉంటాయి, అట్లా కాకుండా కొంచెం మంచి క్లాత్ చూసి వేసుకోండి. మనకి టైం వేస్ట్ కాకుండా చక్కగా ఫినిషింగ్ బాగుంటుంది, నీట్గా టైం కూడా సేవ్ అవుతుంది. చూడండి చాలా బాగుంది కదా, చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది, అందుకనే వీడియో చేశాను. ఫస్ట్ ఒకటి స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి పెట్టేసేసి కొంచెం గ్యాప్ ఇచ్చి సేమ్ అలానే స్టిచ్చింగ్ చేయాలండి. ఇక్కడ టూ రెండు డోరీస్ని కట్ చేసి వేసాను కాబట్టి ఇలా అయితే కింద నుంచి మళ్ళీ ఈ ఫ్లవర్ని కిందకి క్లాత్ని తీసుకొచ్చాము. లేదు అంటే ఫస్ట్ అది మిడిల్లో కటింగ్ లేకుండా రెండు డోరీసు ఒక్కటే అనుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ విడివిడిగా వేసాను కాబట్టి ఇలా వేసాను. లేదు అంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ పైది స్టిచ్ చేసుకోవాలి, తరువాత కిందది స్టిచ్ చేయాలి. అర్థమైందండి?
అంటే డోరీని నేను థ్రెడ్ని రెండు పీసెస్ కింద కట్ చేసేసాను కాబట్టి ఇలా వేసాను. లేదు మీరు లెహంగాకి వేసుకోవాలి అంటే కనుక ఫస్ట్ పైది వేసుకోండి, తర్వాత కిందది వేయండి. అప్పుడు ఈ థ్రెడ్ డోరీని లెహంగాకి ఎక్కించిన తర్వాత ఇంకొక సెకండ్ది కూడా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది, అందుకనే ఈ వీడియో చేశాను. చూడండి, లెహంగా కూడా స్టిచ్చింగ్ చాలా బాగా వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.